Hi guys, this is Premchand icon. ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో చెప్పమని చెప్పేసి ముందుకు వచ్చిన. ఆల్రెడీ నా తమ్మునేలో చూసుంటారు, is a biggest YouTuber Anvesh అన్నయ్య. అతని ఇన్కమ్ ఎంత ఉంది అని చెప్పేసి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తా. అండ్ అలాగే ఈ వీడియో ఎవరి కోసం అంటే, ఎవరైతే యూట్యూబ్ అంటే ప్యాషన్ ఉంటుందో వాళ్ళ కోసం మాత్రమే వీడియో. ఎవరైతే యూట్యూబర్ కావద్దు అనుకుంటారో ఈ వీడియో స్కిప్ చేయండి. ఎవరికైతే యూట్యూబ్ అంటే ప్యాషన్ ఉంటుందో వాళ్ళు మాత్రమే చూడండి. సరే, ఇప్పుడు ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్టయితే నా అన్వేషణ అన్నయ్య నెలకు ఎన్ని సంపాదిస్తుండు, ప్రజెంట్ ఎన్ని సంపాదించిండు, అతను యూట్యూబ్లో I mean YouTube ఎప్పుడు స్టార్ట్ చేసిండు, అతను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఇప్పటి వరకు ఎన్ని సంపాదించినని చెప్తా మీకు. అండ్ అలాగే చూసుకున్నట్టయితే అతను యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేసిండంటే టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసిండంట. అంటే ఎప్పుడు I mean corona అప్పుడు, కరోనా టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేసిండంట. అతను కూడా స్టార్టింగ్ స్టేజ్లో ముప్పై వ్యూస్, నలభై వ్యూస్, యాభై వ్యూస్ ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాడే. సో అతను కూడా వ్యూస్ అక్క రాక డిసప్పాయింట్ అయిపోయిందట. డిసప్పాయింట్ అయిపోయి యూట్యూబ్ కూడా స్టాప్ చేద్దాం అనుకున్నాడట. బట్ ఒక పర్సన్ చెప్పిండట అతనికి, I mean YouTube ఎట్లుంటుంది అంటే మనకు వచ్చిన ఇన్కంలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యూట్యూబ్ తీసుకుంటుంది, మిగతా ఇన్కమ్ మనకి ఇస్తాయి కదా. సో అట్లా ఉంటుంది, యూట్యూబ్ ఎవరిని కూడా వదిలిపెట్టదు, మన టాలెంట్ ఉండి కష్టపడితే ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారని చెప్పేసి ఒక అమెరికా పర్సన్ అతనికి చెప్పిండట. చెప్తే అతను ఏ వీడియో చేసిండంటే అమెరికా గురించి ఏదో వీడియో చేసిండట. చేస్తే ఎన్నో మిలియన్లు పోయిందట, వన్ మిలియన్ టూ మిలియన్ పోతే అతనికి స్టార్టింగ్ మూడు వందల సబ్స్క్రైబర్స్ ఉండే, మూడు వందల నుండి ఇరవై వేల సబ్స్క్రైబర్స్ వచ్చారు. చూడండి, మూడు వందలు ఎక్కడ, ఇరవై వేలు ఎక్కడ. సో అప్పుడు అతను వెనక్కి తిరిగి చూడలేదు. కానీ ఒకటి ఏంటంటే అతను కూడా ఎన్నో కష్టాలు ఫేస్ చేసిండట. అంటే ఏ రోజు కూడా అతని ప్యాషన్ని పక్కన పెట్టలేదు. అట్లని చెప్పేసి అతను చదువుకోలేని కాదు, అతను చదువుకున్నాడు, అతను టూరిస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాడు. అతనుకున్న నాలెడ్జ్ ప్రకారం సో ఇందులో చూపి అతని టాలెంట్ చూపించుకున్నాడు. సో సక్సెస్ అయ్యిండు. మరి ఇప్పటి వరకు ఎంత సంపాదించిండు అంటే ఎనిమిది కోట్లు అని చెప్పేసి అతను అన్నాడు. అతను ఆదాయం చూసినట్టయితే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటివరకు చూసినట్టయితే ఎనిమిది కోట్లు. సరే, మీరు మీకు డౌట్ రావచ్చు, రేపు నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే నాకు కూడా అట్లా కోట్లు వస్తా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మీకు కూడా అలా కోట్లు వస్తానని చెప్పాను. అంటే మీ హార్డ్ వర్క్, మీ టాలెంట్ పైన ఉంటుంది అది. అంత ఎక్కువ రావచ్చు, అంత తక్కువ కూడా రావచ్చు. బట్ ఏంటంటే ఒకటి పేషెన్స్ ఉండాలి మీకు, మెయిన్ పేషెన్స్ ఉండాలి. మీ టాలెంట్, మీ హార్డ్ వర్క్ పైన మాత్రమే మీరు ఫోకస్ చేయాలి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ కాకపోతే మెయిన్ మన కంటెంట్ పైనే ఆధారపడి ఉంటుంది.
అట్లీస్ట్ కోట్లు కాకుండా లక్షలైనా సంపాదించుకోవచ్చు బ్రదర్. సో మీ టైం వచ్చినప్పుడు మీరు కోట్లు సంపాదించుకుంటారు. కానీ కాకపోతే స్టార్టింగ్ స్టేజ్లో వందలు వేలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇన్కమ్ అనేది. ఓకేనా? సరే, మరి మీకు కూడా ఒక డౌట్ రావచ్చు, అతను చెప్పింది నిజమా నీకెలా తెలుసు అని అనిపించవచ్చు. అయితే మన అతని యూట్యూబ్లో వ్యూస్ ఉంటాయి కదా, వ్యూస్ మిలియన్స్లలో పోతున్నాయి. అతని వ్యూస్ మిలియన్స్లలో పోతున్నాయి అంటే అతని ఇన్కమ్ కూడా లక్షలల్లో ఖచ్చితంగా ఉంటుంది, అందులో నో డౌట్. అతను ఏం చెప్పిండంటే నెలకు ఎంత సంపాదిస్తున్నా అని చెప్పేసి ఆయన ఏం చెప్పిండంటే నెలకు ఇరవై నుంచి ముప్పై లక్షలు సంపాదిస్తున్నా అని చెప్పేసి అతను చెప్పిండు. సో మరి అది నిజమా కానీ చెప్పేసి నేను కూడా అతని ఛానల్ ఓపెన్ చేసి చూస్తే ఖచ్చితంగా ఉంటాయి ఇరవై నుంచి ముప్పై లక్షలు. అతని వ్యూస్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఖచ్చితంగా లక్షలలో ఉంటుంది. సో అట్లా అతను సంపాదించుకుండు. సో ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎంతో కొంత ఇన్స్పైర్ అవుతారు, సో ఎంతో కొంత మోటివేట్ అవుతారు అని చెప్పేసి నేను చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, మీరు ఒక బిగ్గెస్ట్ యూట్యూబర్ కావాలంటే మీకు మెయిన్ కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టాలి, మెయిన్ కంటెంట్ ఉండాలి, అది కూడా క్వాలిటీ కంటెంట్ ఉండాలి. ఏదో హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటే మాత్రం ఎవడు చూడడు. అంటే I mean నీకు ఎంతో టాలెంట్ ఉంది, ఒకవేళ నీకు యాక్టింగ్ అంటే మంచి మంచి స్క్రిప్ట్ రాయి, దాన్ని వీడియోస్ చేయి. ఒకవేళ నీకు ఇంకా మెయిన్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి ఏంటంటే ఫోక్ సాంగ్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి, సో అందులో కూడా యాక్ట్ చేయొచ్చు. కానీ కాకపోతే అది కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్, అంత అంత I mean అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దు, అంత స్థాయికి వెళ్ళొద్దు కూడా. నీకు కొంచెం ఫేమ్ వచ్చిన తర్వాత అందరూ చేసుకోండి. కానీ కాకపోతే స్టార్టింగ్ స్టేజ్లో మాత్రం నీ టాలెంట్ ఏందో చూపెట్టుకో. ఫస్ట్ ఫస్ట్ కొంచెం ఫేమ్ కావాలి, ఫేమ్ అన్న తర్వాత ఆటోమేటిక్గా ఇన్కమ్ మీరు కూడా సంపాదిస్తారు బ్రదర్. కానీ కాకపోతే ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అతను ఇట్లా ఫారెన్ కంట్రీస్ తిరుగుతాడు కదా, సో అట్లా అతని ఛానల్ కూడా కొంచెం మంచిగా క్లిక్ అయింది. అట్లా మనది కూడా కంటెంట్ కొంచెం డిఫరెంట్గా ఉండాలి. సో నేను అతనిలాగే చేయమని కూడా చెప్పట్లేదు, ఏదైనా కానీ. కానీ కాకపోతే ప్రజలు మనకు అట్రాక్ట్ అయిపోయి డైరెక్ట్ మన టాలెంట్కి వాళ్ళు ఫిదా అయిపోవాలి, అట్లా ఉండాలి మన కంటెంట్. అది ఏమన్నా కానీ కామెడీయా, మోటివేషనా, లేకపోతే ఇంకేదైనా డిఫరెంట్ డిఫరెంట్ మీకైనా మీకైనా నాలెడ్జ్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి దేనిపైన టాలెంట్ ఉంటుంది, సో అందులో చూపెట్టుకోండి. అట్లా ఎడిటింగ్ పరంగానా, ఎడిటింగ్ కూడా is a best talent. Editing సంబంధించిన స్కిల్స్ ఉంటాయి కదా, అందులో చూపెట్టేసేయండి. అట్లా మీకు దేనిలో టాలెంట్ ఉంటుందో అది కొంచెం డిఫరెంట్ ఉండాలి. కానీ కాకపోతే సో ఓకే, మరి ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడింది అనుకుంటా. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ప్లీజ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైతే నా ఛానల్ కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఇంకా ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఎక్స్పెషల్గా నా ఛానల్లో ఏముంటుందంటే ఎప్పుడు మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి, అండ్ అప్పుడప్పుడు ఇక ముందు కామెడీ వీడియోస్ కూడా ప్లాన్ చేస్తున్నా, చేస్తా. మీకు కూడా ఇంకేదైనా ఏమైనా మోటివేషనల్ వీడియోస్ కావాలనుకుంటే కింద కింద కామెంట్ చేయండి, వాటిపైన వీడియోలు చేస్తా. ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటా, నా వల్ల ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు అందింది అనుకుంటా. ఒకవేళ మీకు ఈ వీడియో ఉపయోగపడితే కింద కామెంట్ చేయండి. Okay, thanks for watching. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. See you, tata, bye bye. నేను మీ premchand_icon.